V S double nine news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా పచ్చని పల్లెల్లో రియల్ మాఫియా అక్రమాలు. రియల్ డేగ కన్నుల్లో చెరువు కట్ట కబ్జా, గుట్టు చప్పుడు కాకుండా రియల్ మాఫియా జరుగుతుంది. ఇక నిబంధనలకు విరుద్ధంగా ఎఫ్టీఎల్ లెవెల్ పూడ్చివేత, పలు రకాల జాతుల పక్షులకు ఆధారమైన చెరువు కట్టపై ఉన్న చెట్లను నరికివేత, ప్రభుత్వ ఆస్తులను ఆక్రమణ అమ్మకం, పట్టించుకోని రెవెన్యూ, సోయలేని ఇరిగేషన్. యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం ఇస్కిల్లా గ్రామానికి చెందిన పోతారం చెరువు ఆక్రమణకు గురైంది. వివరాల్లోకి వెళ్తే ఇస్కిలా గ్రామం కక్కిరేణి రంగమ్మ గూడెం శివారులో పోతారం చెరువు ఉంది. దీనిలో నుంచి ఆసిఫ్ నగర్ కాలువ వెళ్తుంది. ఈ చెరువుకు సంబంధించిన చెరువు కట్టను రియల్ ఎస్టేట్ వ్యాపారులు కబ్జా చేసి ప్రొక్లైన్లతో చెరువు కట్ట మట్టిని త్రవ్వి అక్రమంగా వారి పట్టా భూములతో పోసుకుంటున్నారు. ఇక అదే విధంగా ఎఫ్టీఎల్ పరిధిలో మట్టిని నింపుతున్నారు, రాళ్లను వేస్తున్నారు. ఈ చెరువు గత రెండు వందల సంవత్సరాల క్రితం నిర్మించబడింది. ఆ చుట్టుపక్కల రైతులకు, వ్యవసాయ భూములకి ఈ చెరువు జీవనాధారం. అందులో నీరు ఉంటే అక్కడ ఉన్న పంట పొలాలకు నేటికి కొదవ లేకుండా ఉంటుంది. కానీ గత కొన్నేళ్లుగా అక్కడి వ్యవసాయ భూములపై రియల్ వ్యాపారులు కన్ను వేశారు. పచ్చని పల్లెల్లో కనబడే తక్కువ ధరలకు కొనుగోలు చేసి రైతులను మభ్యపెట్టి భూములను తీసుకుని ఆ చెరువును పూడ్చే ప్రయత్నం చేస్తున్నారు.
కాలువ వచ్చింది ఆల్రెడీ. నీళ్ళు పడ్డాయి ఫుల్గానే
ఆసిఫ్ నగర్ కాలువేనా అది?
అట్లా వచ్చేది. అదే ఇప్పుడే పడ్డది కాలువ అయ్యాలి.
పట్ట భూమి ఈ చెట్టు ఉన్నదేమో అది పట్ట
జేసీబీ నడిచేది.
అదే పడ్డ ఎవరు కొడదు పోయి
పట్ట భూమి. ఈ చెట్లు ఉన్నదే పొరంబోకు అన్నట్టు కింద పట్ట గవర్నమెంట్ ల్యాండ్.
అది ఎంతవరకు నుంచి ఎంతవరకు.
ఏం పేరు సార్ మీరు?
సత్తిరెడ్డి.
ఎక్కడ సొంత ఇల్లు అది?
పిలివిడు, ఈ పిలివిడు.
వాళ్ళు ఎవరు? వాళ్ళు మీ వాళ్ళేనా?